నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఆల్రెడీ వింటర్ వచ్చేసింది. వింటర్కి ముందు కూడా రైనీ సీజన్లో చాలా చలి ఉంది. సో ఫస్ట్ అందరికీ వచ్చే మైండ్లో వచ్చేది ఏంటంటే స్కిన్ గురించి. అయితే యాజ్ ఏ ఆయుర్వేద వైద్యుగా రెండు రకాలుగా మేము చూస్తాం. ఒకటి స్కిన్ మనం ప్రొటెక్షను, స్కిన్కి వచ్చే వ్యాధుల్ని తగ్గించడము. అలానే ఇంకోటి స్కిన్ ఆల్రెడీ ఉన్న వ్యాధులు ఈ సీజన్లో చాలా ఎక్కువ ఫ్లేరప్ అవుతాయి కాబట్టి వాటి నుంచి ఎలా మనము రక్షణ పొందాలి, ఎలా వాటిని కంట్రోల్ ఉంచాలని వాటి గురించి మాట్లాడతాం. ఫస్ట్ చూసుకుంటే మనము స్కిన్ వ్యాధులు అంటే చర్మగత వ్యాధులు, వీటిని ఆయుర్వేదంలో పైత్య రక్తానికి సంబంధించిన త్వచ రక్తగత వ్యాధులు, పైత్యానికి సంబంధించిన వ్యాధులు అంటే మన బ్లడ్లో ఈ పిహెచ్ వాల్యూ చాలా అబ్నార్మల్గా ఉండటం వల్ల స్కిన్ సెల్స్ అంటే డర్మిస్, ఎపిడర్మిస్ అండ్ సబ్క్యూటేనియస్ ఎలా అంటామో అలానే ఆయుర్వేదంలో ఉండే సెవెన్ లేయర్స్గా మేము కన్సిడర్ చేస్తాం. వీటిలలో అది ఇన్ఫెక్షన్గా కానివ్వండి, బ్యాక్టీరియా కానివ్వండి, వైరల్గా కానీ బయటకు వస్తూ ఉంటాయి. చలికాలంలోనే ఎందుకు వస్తుంది అంటే మీరు చూసుకుంటే ఇక్కడ దానికి సంబంధం చూడొచ్చు. చలికాలంలో స్కిన్ ప్రాబ్లమ్స్ అలానే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయంటే ఇవి మన ఇమ్యూనిటీకి సంబంధించినవి. ఎండాకాలంలో జనరల్గానే మన శరీరతత్వం ఇమ్యూనిటీ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని వ్యాధులు ఆ టైంలో అనిపించవు. బట్ చలికాలంలో వచ్చేసరికి ఏంటంటే ఇమ్యూనిటీ, మన బాడీని కాపాడే ఈ రెసిస్టెన్స్ ఏదైతే ఉంటుందో, అంటే శత్రువుల నుంచి మన బాడీని కాపాడేది మనకి ఎలా వెపన్స్ ఉంటాయో మన శరీరంలో కూడా ఈ యాంటీజెన్స్ అలానే మన బాడీ డిఫెన్స్ మెకానిజం అనేది కొంచెం వీక్ అవుతుంది ఈ వింటర్ సీజన్లో. దాన్నే ఈ అది చలి వల్ల ఉండొచ్చు, ఆ వెదర్ వల్ల మన బాడీ అనేది కొంచెం వీక్ అవుతుంది. అలాంటప్పుడు ప్రతి చిన్న ప్రాబ్లం కూడా చాలా ఎక్కువగా రియాక్ట్ అవ్వడం చూస్తుంటాం. ఎస్పెషల్లీ మరి స్కిన్ ప్రాబ్లమ్స్ చూసుకుంటే కామన్గా ఈ సీజన్లో వచ్చేది ఏంటి, డ్రైనెస్ అంటాం. అంటే పొడిగా అయిపోవడము, బాగా డ్రైగా అయిపోవటము, డాక్టర్ గారు మంటలాగా ఉంది అంటాం. ఇవన్నీ కామన్గా చూస్తాం. దానికి అందరూ సజెస్ట్ చేసేది మాయిశ్చరైజర్స్ అప్లై చేయండి. ఆర్ ఆయుర్వేద వైద్యుడిగా మేమేం చెప్తాము, కొంచెం మంజిష్టాది తైలము, ఫేస్కి అయితే కుంకుమాది లేపము, కొన్ని ఆయిల్ బేస్డ్ తైలాలు ఇలాంటివి అడ్వైస్ చేస్తుంటాము. అలానే లోపల కూడా పైత్యాన్ని తగ్గించే ఫుడ్ మనం తీసుకొని మోర్ ఆఫ్ మజ్జిగ లాంటిది కానివ్వండి, ధనియాలు కషాయం లాగా తీసుకోవడం, ఇవేంటి పిత్తాన్ని తగ్గించేది, పిత్తహర ఔషధాలు అంటాం, అంటే ఫుడ్స్ అంటాము. అలానే కొంచెం ఏంటంటే ఈ బయట ఫుడ్స్ అవి ఏ సీజన్లో అయినా మంచిది కాదు. లైక్ నాన్ వెజ్ కానివ్వండి హెవీగా తీసుకోవడము, alcohol, smoking, baked items, chaat ఇలాంటివి ఈ సీజన్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఈ వాటర్ అనేది కూడా కంటామినేట్ అయ్యి అది మన జీర్ణశక్తిని కూడా దెబ్బతీస్తుంది, గట్ హెల్త్ని కూడా దెబ్బతీస్తుంది. కాబట్టి ఈ సీజన్లో ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అందుకే వింటుంటాము నీళ్ళని వడగట్టుకొని, అంటే బాయిల్ చేసుకొని వడగట్టుకొని తాగమంటాము. సో సరే, మరి స్కిన్కి వచ్చినప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు డ్రైనెస్కి వీటికి ఓకే.
మా కామన్గా ఏంటి మొటిమలు అని చూస్తుంటాం, అవి కూడా ఏజ్ రిలేటెడ్, అది హార్మోనల్ వల్ల టీనేజర్స్లో చూస్తుంటాం. బట్ ఈ ఏజ్లో ఈ సీజన్లో ఇవి కూడా పెరుగుతుంటాయి. అయితే ఎక్కువగా మాకు స పేషెంట్స్ వచ్చి సఫర్ అయ్యేది ఏంటంటే ఈ సోరియాసిస్ అంటాం. అంటే స్కిన్ అనేది మనకి ఏం చేస్తుంది, ప్రతి మూడు నెలలకి ఆరు నెలలకి కొత్త సెల్స్ అనేవి మన శరీరంలో ఫామ్ అవుతాయి. కాకపోతే మన కంటికి కనబడవు. బట్ ఈ సోరియాసిస్ అనేది ఒక కుష్ఠ వ్యాధిలో ఇది ఒక రకము. ఈ సోరియాసిస్లో ప్రతి రెండు రోజులకి మూడు రోజులకి కొత్త సెల్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో కొత్త సెల్స్ వచ్చినప్పుడు ఈ పాత స్కిన్ సెల్స్ అని అవి పొట్టులాగా రాలిపోయి మీరు చూస్తుంటే పేషెంట్ కూర్చొని లేచినప్పుడు చుట్టూ అంతా పొట్టు, తెల్లని పొట్టు, ఫిష్ స్కేల్స్ అంటాము, సిల్వరీ స్కేల్స్, చేప పొట్టులాగా ఉండి ఉంటుంది. కొంతమందికి అది మంట ఉంటుంది, దురద ఉంటుంది. అంటే దానికి కారణంగా చూసుకుంటే సీజన్లో ఫ్లే డెఫినెట్లీ కొంచెం ఫ్లేరప్ అయినా అది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటాం. అంటే బాడీ రెసిస్టెన్స్ తగ్గిపోయినప్పుడు బాడీలో ఫంగస్ అనేది బ్లడ్లో పెరుగుతుంది. సో దానివల్ల డాండ్రఫ్, ఫంగస్ ఈవెన్ స్కాల్ప్లో కూడా చూస్తుంటాము, మోచేతుల్లో చూస్తాము, కాళ్ళలో చూస్తాము. వీటిని వీటిని సరైన టైంలో ట్రీట్ చేయకపోతే ఇవి సోరియాటిక్ ఆర్థరైటిస్గా కూడా టర్న్ అవుతుంది. అంటే ఎముకల్ని కూడా ఇవి తినేస్తుంది. సో అయితే ఈ సీజన్లో ఎక్కువగా ఇది బయటికి తెలుస్తుంది కాబట్టి పేషెంట్స్కి కూడా అర్థమవుతుంది. మిగతా టైంలో ఏంటంటే ఏం కాదు స్కిన్దే కదా, ఏదో మెడిసిన్ వాడాం, ఏదో అప్లై చేసామని సరిపెట్టుకుంటారు. కానీ సరైన టైంలో దీన్ని చికిత్స చేయగలిగితే ఇది ఫర్దర్గా డ్యామేజ్ చేయకుండా హెల్ప్ అవుతుంది. అలానే బ్యాక్టీరియంలో ఇంకోటి ఎగ్జిమా అంటాం. అంటే మనం చూస్తాం ఎగ్జిమాలో బ్యాక్టీరియా, వైరల్ ఇవి కూడా ఎఫెక్ట్ అయ్యి చిన్న స్కిన్ పుండులాగా పస్లాగా రావటము, అక్కడంతా స్కిన్ సెల్స్ అంతా డ్యామేజ్ అయిపోవడము చూస్తుంటాం. అలానే ఇంతకుముందు నేను చెప్పాను, ఇవన్నీ పైత్యానికి కఫానికి సంబంధించింది. పైత్యం అంటేనే శరీరంలో బ్లడ్లో ఎక్కువ హీట్ జనరేట్ అయినప్పుడు స్కిన్ సెల్స్ దెబ్బతింటుంటాయి. దానికి కారణం మనం తీసుకునే ఫుడ్, ఫుడ్తో పాటు టైమింగ్ ఆఫ్ the food అంటాం. అంటే ఏ టైంలో ఆ టైం తినేయటము. మీరు చూస్తుంటారు చాలామంది టెన్ తర్వాత, నైట్ టెన్ తర్వాత, లెవెన్ తర్వాత ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు తినటం వల్ల మీ టీ మీ ఏజ్లో ఉన్నప్పుడు అవన్నీ ఓకే, కానీ మన బాడీ అనేది రాను రాను ఏజింగ్ అవుతున్న కొద్దీ ఈ మనం చేసిన ఈ హామ్ అంతా కూడా బాడీ మీద ఎఫెక్ట్ చూపెడుతూ ఉంటుంది. అంటే దానికి సింపుల్ ఎగ్జాంపుల్, ఎవరైతే ఎక్కువ హాస్టళ్ళల్లో ఉండి సరిగ్గా టైంకి తినకుండా, ఎక్సర్సైజ్ లేకుండా, స్ట్రెస్ఫుల్గా ఉండి నిద్ర లేకుండా ఉంటారు. ఎస్, నిద్ర లేకపోవటం వల్ల కూడా మెటబాలిజం దెబ్బతింటుంది. అండ్ టైంకి ఫుడ్ తీసుకోకపోవడం వల్ల మన జీర్ణక్రియ దెబ్బతింటుంది. అంటే మన బాడీ అబ్జర్వ్ అబ్జర్వ్ చేసుకునే ప్రక్రియ దెబ్బతిని శరీరం అనేది మెటబాలిక్గా వీక్ అవుతుంది. సో వీళ్ళ ఈ వీళ్ళల్లో ఎస్పెషల్లీ ఈ సోరియాసిస్ అనేది చూస్తుంటాం. దీనికి ఇంకో కారణం సోరియాసిస్కి జెనెటిక్ ఫ్యాక్టర్. అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళలో మదర్కి ఫాదర్కి ఉన్నప్పుడు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ వాళ్ళ ద్వారా కూడా వస్తుంది. బట్ కంపల్సరీ రావాలని లేదు. మీ ఇమ్యూన్ సిస్టాన్ని మంచి టైంకి తీసుకొని మెంటల్గా స్ట్రెస్ లేకుండా రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకో చేసుకోగలిగితే ఇమ్యూన్ సిస్టాన్ని మీరు బూస్టప్ చేసుకుంటే వాళ్ళ నుంచి వచ్చేది కూడా లేట్గా దాన్ని అవాయిడ్ చేయొచ్చు. సరే, మరి వచ్చిన దాన్ని దీనికి పరిష్కారం, శాశ్వత పరిష్కారం అంటే ఇది ఒక antigen H L A B twenty seven అనేది మీ బ్లడ్లోనే ఉంటుంది కాబట్టి దాన్ని మనం రివర్స్ చేయలేము. కానీ దాని వచ్చే దానివల్ల వచ్చే ఈ complication psoriasis, psoriatic arthritis, eczema ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయలేము. ఎలా? ఆయుర్వేదంలో దీనికి చక్కటి పరిష్కారమే వీరేచన క్రియ అంటాం. అంటే కొ- ఎక్కడైతే ఈ బాడీలో ఇదంతా పేరుకుపోయిందో దాని మూల కారణాన్ని, ఈ పైత్యాన్ని, బ్లడ్లో ఉన్న ఆ వేడిని క్లీన్స్ చేయడానికి వీరేచన క్రియ అంటాం. అన్ని స్పెసిఫైడ్ ఘృతాల్ని, నెయ్యిల్ని, నెయ్యి అంటాం కదా, దాన్ని మందులతో కలిపి తాగించడం వల్ల శరీరంలో ఉన్న ప్రతి కణంలో ఎక్కడైతే టాక్సిన్స్ ఉంటాయో అవన్నీ కూడా స్టమక్లోకి రీచ్ అవుతాయి. ఇవి ఒక సెవెన్ టు ఎయిట్ డేస్ చేసి నైన్త్ డే కానీ టెన్త్ డే రోజు వీరేచన ద్రవ్యం ఇవ్వటం- ఇవ్వటం వల్ల కంప్లీట్గా బ్లడ్లో ప్యూరిఫికేషన్ జరుగుతుంది. అలానే వమనం అంటాము. కఫం చేరిన చోట వమన క్రియ చేయించడం వల్ల కూడా పైత్యంలో ఉండే పైత్యం వల్ల శరీరంలో ఇబ్బంది అయ్యేదంతా కూడా బయ- బయటికి తీసిన వాళ్ళం అవుతాం. అలానే చక్కటి ఔషధాలు మంజిష్టాది, నింబాది కషాయం, కైశోర గుగ్గులు, ఆరోగ్యవర్ధిని అని మీ తత్వాన్ని బట్టి అది ఆ ఆ అవసరాన్ని బట్టి మీ నాడీని చూసి అది అడ్వైస్ చేస్తుంటాము. అలానే దీంట్లో డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఈ non veg items, sea food అని కానివ్వండి, పికిల్స్ లాంటివి, ఆ, ఎక్కువగా సోర్ ఐటమ్స్ లైక్ చింతపండు పులుపు లాంటివి, బయట ఫుడ్స్ ఇవి అవాయిడ్ చేస్తూనే ఈజీగా బాడీకి డైజెస్ట్ అయ్యే ఫుడ్, అన్ని రకాల ఆకుకూరలు, ఫైబర్ ఫుడ్స్, అలానే వాటర్ ఇంటేక్ హైడ్రేటెడ్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. అలానే స్ట్రెస్ ఫ్రీగా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. దీనికి ఇంకా ఇవన్నీ చేసినా ఇవి ఈ ఇబ్బంది పెడుతుంది అన్నప్పుడు ఆయుర్వేద చికిత్స అయిన తక్రధార అంటాము. దీంట్లో కొన్ని ఔషధాలు కలిపి ఎప్పుడైతే క్లీన్ చేయటం చేస్తామో ఆ వచ్చిన సెల్స్ ఏవైతే ఇన్ఫెక్టెడ్ సెల్స్ అన్నీ కూడా క్లీన్ అవుతూ వచ్చే సెల్స్ అనేవి కాస్త మంచిగా రావడానికి హెల్ప్ అవుతాయి. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో వచ్చి నన్ను కలవచ్చు. నా number seven six five eight nine zero nine five zero one. Thank you.